మరో breaking news చూస్తున్నాం. శ్రీకాకుళం జిల్లాలో పెను ప్రమాదం తప్పింది. ఫలక్నామా ఎక్స్ప్రెస్ నుంచి ఏసీ బోగీలు విడిపోయే ప్రస్తుతం విడిపోయిన బోగీలను రైల్వే సిబ్బంది అమరుస్తుంది. మరోవైపు ఘటన నుంచి ప్రయాణికులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. పలాస మండలం సుమదేవి దగ్గర ఈ ఘటన జరిగింది. పెను ప్రమాదం తప్పడంతో రైల్వే అధికారులు, ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు.
Railway station Manasa railway station దగ్గరలో సార్. పలాస దాటిన తర్వాత మంస రైల్వే స్టేషన్ దగ్గరలో. Railway station Manasa railway station దగ్గరలో సార్. పలాస దాటిన తర్వాత మంస రైల్వే స్టేషన్ దగ్గరలో. Railway station Manasa railway station దగ్గరలో సార్. పలాస దాటిన తర్వాత మంస రైల్వే స్టేషన్ దగ్గరలో. Railway station Manasa railway station దగ్గరలో సార్. పలాస దాటిన తర్వాత మంస రైల్వే స్టేషన్ దగ్గరలో. Railway station Manasa railway station దగ్గరలో సార్. పలాస దాటిన తర్వాత మంస రైల్వే స్టేషన్ దగ్గరలో.
breaking news చూస్తున్నాం. శ్రీకాకుళం జిల్లాలో పెను ప్రమాదం తప్పింది. ఫలక్నామా ఎక్స్ప్రెస్ నుంచి ఏసీ బోగీలు విడిపోయాయి. ప్రస్తుతం విడిపోయిన బోగీలను రైల్వే సిబ్బంది అమరుస్తుంది. మరోవైపు ఘటన నుంచి ప్రయాణికులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. పలాస మండలం సుమదేవి దగ్గర ఈ ఘటన జరిగింది. పెను ప్రమాదం తప్పడంతో రైల్వే అధికారులు, ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. ఇక ఈ ఘటన సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సౌమ్య ఫోన్ లైన్లో అందిస్తారు. సౌమ్య,
Train number 12704 Secunderabad నుంచి హౌరా వెళ్తున్నటువంటి ఫలక్నామా ఎక్స్ప్రెస్ శ్రీకాకుళం జిల్లాలో ఉండేటటువంటి పలాస రైల్వే స్టేషన్ దాటిన వెంటనే సుమ్మాదేవి అనే గ్రామం వద్ద అయితే ట్రైన్ బోగీలతో విడిపోయింది. అయితే మొత్తం మనం చూసుకున్నట్లయితే ఈ ఫలక్నామా ఎక్స్ప్రెస్ కి 23 బోగీలు ఉండగా 8 ఏసీ బోగీలతో ఇంజన్ తో ట్రైన్ అయితే విడిపోయి ముందుకు వెళ్ళిపోయింది. మిగిలిన 15 బోగీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సుమ్మాదేవి అనేటటువంటి ఒక చిన్న గ్రామం వద్ద అయితే నిలిచిపోయాయి. అయితే ఈ విషయం తెలుసుకున్న రైల్వే సిబ్బంది వెంటనే ఏవైతే మిగిలిన ఇంజన్ తో వెళ్ళిపోయినటువంటి ఏసీ బోగీలు ఉన్నాయో వాటన్నిటిని నిలిపివేసి మిగిలిన ఈ 15 బోగీలు ఏవైతే ఉన్నాయో వాటిని కలిపే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఉండేటటువంటి ట్రైన్స్ అన్ని కూడా ఆటోమేటిక్ సిస్టమ్ ద్వారా రన్ అవుతున్నాయి కాబట్టి ట్రైన్స్ ఇలా బోగీలు ఇంజన్ నుంచి విడిపోయినప్పటికీ కూడా కొంత దూరం వెళ్ళిపోయిన తర్వాత విడిపోయిన బోగీలు కానివ్వండి లేదా ఇంజన్ తో ఉన్న బోగీలు కానివ్వండి ఆగిపోతాయి, ముందుకైతే వెళ్ళవు అని చెప్పి ఈ విషయంలో ఎలాంటి ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం, భయం పడాల్సినటువంటి అవసరం లేదని చెప్పి రైల్వే సిబ్బంది అయితే చెప్తున్నారు. అయితే ఇంజన్ ట్రైన్ నుంచి విడిపోవడానికి బోగీల మధ్య ఏదైతే కప్లింగ్ జాయింట్ అనేటటువంటి సిస్టమ్ బ్రేక్ అవడం వలన ఈ సంఘటన చోటు చేసుకుని ఉంటుందని రైల్వే సిబ్బంది అయితే మాత్రం తెలియజేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఏదేమైనప్పటికీ కూడా ట్రైన్ ఇంజన్ విడిపోవడంతో అక్కడ ఉండేటటువంటి ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా మాత్రం కొంత భయాందోళనకు గురయ్యారని చెప్పుకోవచ్చు. తరచూ మనం చూస్తున్నాం కదా, ఈ మధ్య ఎక్కువగా ట్రైన్ ఇన్సిడెంట్స్ జరగడం వలన ప్రయాణికులు కూడా చాలా వరకు భయపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పటికే రైల్వే ఏవైతే విడిపోయినటువంటి ఇవి ఉన్నాయో వాటన్నిటికీ కూడా అక్కడికి కలపడం కోసం, ట్రైన్ ముందుకు పంపించడం కోసం రైల్వే అధికారులు కానివ్వండి, ఆర్పీఎఫ్ పోలీసులు కానివ్వండి, ఇప్పటికే అక్కడికి చేరుకొని రైలుకు ఏవైతే బోగీలు ఉన్నాయో వాటన్నిటిని కూడా కలిసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ఈ సంఘటనలో ఎవరికి కూడా ఎలాంటి ప్రమాదం కూడా చోటు చేసుకోలేదు.
అయితే సౌమ్య, ప్రస్తుతం విడిపోయిన బోగిల్ని రైల్వే సిబ్బంది అమర్స్తున్న పరిస్థితి, ఇంకెంత సమయం పట్టే అవకాశం ఉంది? అక్కడ నిలిచిపోయిన ప్రయాణికులు ఏమంటున్నారు సౌమ్య?
చక్రి, అక్కడ ఏదైతే సుమ్మాదేవి అనేటటువంటి గ్రామం వద్ద మిగిలిన 15 బోగీలు ఉండిపోయాయో వాటిని వేరే ఇంజిన్ సహాయంతో మందస అనేటువంటి రైల్వే స్టేషన్ వద్దకి తరలించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇప్పటికే అక్కడి నుంచి బోగీలను అయితే మందస రైల్వే స్టేషన్ కి అయితే తీసుకెళ్లిపోయారు. అయితే ఆ రెండింటిని కలిపి ఇంకెక్కడేమైనా ఇంటర్నల్ గా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయో లేవో చెక్ చేసిన తర్వాతే అక్కడి నుంచి రైలుని అయితే ముందుకు పంపించే ప్రయత్నం చేస్తామంటున్నారు. మొత్తం ఈ విషయంలో ప్రయాణికుల విషయానికి వచ్చేసరికి మాత్రం ప్రయాణికులు అయితే మాత్రం చాలా భయాందోళనకి గురయ్యారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఏదైతే వాళ్ళు గమ్యస్థానానికి చేరుకోవాలో దానిలో కూడా చాలా వరకు ఆలస్యం అవుతుంది. ట్రైన్ కూడా దాదాపు ఇంకొక హాఫ్ అన్ అవర్ 1 అవర్ లో ఇక్కడి నుంచి మూవ్ చేసే ప్రయత్నం అయితే మాత్రం రైల్వే సిబ్బంది చేస్తున్నారు.
Right, thank you Soumya.